మాజీ సెక్రటరీగా మీ అందరికీ నా నిండు హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Church of South India Rayalaseema Diocese అన్నటువంటిది సిఎస్ఐ పేరుతో పాపులర్ అయింది. ఇది రాయలసీమ అంతటా ప్రతి చోట చర్చెస్ ఉంటున్నాయి. మరి ప్రధానంగా కడప పట్టణంలో రెండు చర్చిలు ఉన్నాయి. ఒకటి సిఎస్ఐ సెంట్రల్ చర్చ్, రెండవది CSI Christ church. CSI central church నందు దాదాపుగా 1260 కుటుంబాలు ఉంటున్నాయి. మరి అదేవిధంగా క్రైస్ట్ చర్చ్ నందు 800 పైచిలుకు కుటుంబాలు ఉంటున్నాయి. ఈ చర్చెస్లో సర్వసాధారణంగా 3 సంవత్సరాలకు ఒకసారి చర్చి ఎన్నికలు జరుగుతాయి. ఈ చర్చి ఎన్నికలలో 10 మందిని సభ్యులుగా ఎన్నుకుంటారు. ఈ ఎన్నికలలో ఉన్నటువంటి నిబంధనలను బిషప్ గారు ఒక మ్యాండేట్ రూపంలో కొన్ని నిబంధనలు రూపొందించి ఆ నిబంధనల మేరకు ఎవరైతే ఓటర్స్గా ఉన్నారో వాళ్ళందరూ ప్లెడ్జ్ ఫామ్స్ అని ఇస్తారు. ఆ ప్లెడ్జ్ ఫామ్స్ను వారు ఫిలప్ చేయవలసి ఉంటుంది. దీనికి అర్హతలు ఏమున్నాయంటే, ఓటర్ కావాల్సినటువంటి వ్యక్తి తన ఆదాయంలో 2% కానుకగా చెల్లించాలి. అదేవిధంగా అతను కానీ అతని కుటుంబంలో ఏ ఒక్కరు కానీ ఎస్సీలుగా ఉండకూడదు. అనగా బీసీసీలకు మాత్రమే ఈ ఓటు హక్కు కలిగి ఉంటుంది. ఈ విధంగా ప్రతి వ్యక్తి ఇలాంటి ప్లెడ్జ్ ఫామ్ ఫిలప్ చేసి ఈ ప్లెడ్జ్ ఫామ్లో తన యొక్క డీటెయిల్స్ రాసి ఇవ్వాలి. ఉద్యోగస్తులైతే వారి ఎస్ఆర్ ఇవ్వాలి. మామూలుగా సాధారణమైనటువంటి వ్యక్తులైతే 10వ తరగతి సర్టిఫికెట్ కానీ, లేకపోతే ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి నేను బీసీసీకి సంబంధించినటువంటి వ్యక్తిని అని ఆ సర్టిఫికెట్ రూపొందించాలి. మినిమం మామూలు సభ్యుడు లేబర్ కానీ ఇంకేదైనా పని చేసుకునే వ్యక్తి నెలకు 200 రూపాయలు కట్టాలి. మరి ఉద్యోగస్తులు అనేటటువంటి వారు వారి ఆదాయంలో 2% కట్టాలి. ఈ డిక్లరేషన్ ఫామ్కు ఆ ఆదాయము ప్లస్ పిల్లల యొక్క టీసీలు ఇవన్నీ కూడా రూపొందించాలి. ఈ విధంగా నిబంధనలు ఉన్నాయి. ఆ ప్రతి వ్యక్తి ప్రతి ఆదివారము చర్చికి రావాలి. ఆ చర్చిలో కమ్యూనియన్ అని ఇస్తారు. ఆ కమ్యూనియన్లో పాల్గొనాలి. ఏదైనా కొన్ని కారణాల చేత రాలేకపోతే వారమో 10 రోజులు దానికి ఎగ్జామ్షన్ ఉంటుంది. నిబంధనలకు అనుగుణంగా ఇవి మనము ఫుల్ఫిల్ చేయాలి. వీటన్నిటినీ ఫుల్ఫిల్ చేసినటువంటి వ్యక్తులకు చాలామందికి ఇప్పుడు ఓటర్ లిస్ట్ అయితే ప్రకటించారు. టెంటేటివ్ ఓటర్ లిస్ట్ అని 124 మంది పేర్లతో ఆ ఓటర్ లిస్టు ప్రకటించారు. ఈ ప్లెడ్జ్ ఫామ్ వేసే విషయంలో బిషప్ కుటుంబం కానీ, పాస్టర్ కుటుంబం కానీ, మిగతా ఓటర్స్ కాదలిచిన వారందరూ కూడా వారి వారి ప్లెడ్జ్ ఫామ్స్ వేయాలి. కానీ ఇక్కడ ఏమైందంటే మరి బిషప్ గారు కానీ తర్వాత పాస్టర్ గారు కానీ వారి ప్లెడ్జ్ ఫామ్స్ వేయలేదు. కానీ ఓటర్ లిస్ట్ తయారు చేసేటప్పటికీ వారి పేర్లు ఉన్నాయి. ఒకవేళ గౌరవమైనటువంటి వ్యక్తులు మేము అనుకుంటే మీరు గౌరవంగా ఉండొచ్చు, మిమ్మల్ని మేము గౌరవిస్తాం, కాదని చెప్పడం లేదు. బట్ కాన్స్టిట్యూషన్ మేరకు ఓటర్ కాదలిచిన ప్రతి వ్యక్తి, నీ ఏ హోదాలైనా ఉండొచ్చు, ప్రతి వ్యక్తి కూడా ఆ ప్లెడ్జ్ ఫామ్ అనేటటువంటిది ఫిలప్ చేసి తీరాలి. వారు ఫిలప్ చేయకపోయినప్పటికీ వారి పేర్లు ఉన్నాయి, మేము వాళ్ళని గౌరవిస్తాం. ఇక్కడ టెంటేటివ్ ఓటర్ లిస్టు వేసేటప్పుడు మా church pastor Reverend Victor Raj అనేటటువంటి వ్యక్తి మొట్టమొదట టెంటేటివ్ లిస్టులో వేసినప్పుడు అతని పేరు, అతని భార్య పేరు ఉన్నది. ఇక్కడ ఈ టెంటేటివ్ ఓటర్ లిస్టు వేసినప్పుడు మేము మళ్ళీ ఒరిజినల్ ఓటర్ లిస్టు వేసేటప్పుడు కొన్ని అబ్జెక్షన్స్ ఇస్తారు ఓట్లు రానటువంటి వాళ్ళకు. వాళ్ళను మేము అవి మళ్ళీ మేము ఫిలప్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. ఆ టైంలో ఆ విక్టర్ రాజు అనేటటువంటి పాస్టర్ గారి భార్య ఎస్సీకి చెందినటువంటి వ్యక్తి. ఆ ఎస్సీకి చెందినటువంటి వ్యక్తి కనుక అనేది ప్రచారం అయింది. మేమేం తెలియజేయలే, ప్రచారం అయింది. ప్రచారంలోకి వచ్చేటప్పటికి ఫైనల్ లిస్ట్ చేసేటప్పటికి పాస్టర్ గారి పేరు ఉంది, వారి సతీమణి గారి పేరు లేదు. ఎవరైతే ఓటర్ లిస్టు చేసే చైర్మన్ అధికార హోదాలో ఉన్నాడో ఆ వ్యక్తి యొక్క భార్య పేరే లేదు, అతనే డిఫాల్టర్. అతను ఎట్లా ఈ ఓటర్స్ లిస్ట్ తయారు చేస్తారో మీరే నిర్ణేతలు. మేము ఎస్పీ గారిని కలిసాం, వన్ టౌన్లో కలిసాం, కలెక్టర్ గారి దగ్గరికి ఎస్పీ గారు పొమ్మన్నారు. పోకముందు తమరికి ఈ విషయాలన్నీ తెలియపరిచి ఆ పత్రికా మూలంగా మాకు తెస్తే బాగుంటుందని కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి కొన్ని సలహా వస్తే మేము ఈ పత్రికా విలేకరులను మీడియా వాళ్ళ సమక్షంలో మా బాధను మేము వ్యక్తం చేసుకుంటున్నాం. దాదాపుగా మేము ఒక తమరికి ఇచ్చినటువంటి, మీ అందరికీ ఇచ్చినటువంటి ఆ కాపీస్లో డిఫెక్టివ్ ఓటర్స్ పేర్లు రాశాం. వాళ్ళందరికీ ఓట్లు ఇచ్చారు. అంటే ఇప్పుడు ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు ఒక వర్గానికి చెందినటువంటి వాళ్ళే. ఎవరు తయారు చేస్తారంటే ప్రజెంట్ పాస్టరేట్ కమిటీ మెంబర్స్. వాళ్ళు రేపొద్దున మళ్ళీ కంటెస్ట్ చేస్తారు. కనుక వాళ్లకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు ఓట్లు ఇచ్చారే తప్ప మాలాంటి కంటెస్ట్ చేయబోయేటటువంటి వ్యక్తులకు మాకు ఓట్లు లేవు. ఈయన మాజీ సెక్రటరీ, నేను మాజీ సెక్రటరీ. మా టైములో అంత పెద్ద చర్చి, 67 లక్షల భారంతో కూడినటువంటి చర్చి, మేమిద్దరము మా పాస్టరేట్ కమిటీ ఆ రోజు కూర్చొని ఆ చర్చి నిర్మాణంలో శ్రమించినటువంటి వాళ్ళం. 50 సంవత్సరాల నుంచి మాకు ఓట్లున్నాయి. మరి ఈసారి ప్రత్యేకంగా మా బిషప్ గారు ఏమన్నారంటే, కోర్టుకు పోయినటువంటి వాళ్లకు ఓట్లు లేవు అన్నారు. ఈ సర్కులర్లో ఏముందంటే, ఇన్స్టిట్యూషన్ పైన కానీ లేకపోతే వ్యవస్థ పైన కానీ పోతే వాళ్ళకు ఓట్లు ఇవ్వము అన్నారు. మేము పోయింది ఒక వ్యక్తి పైన, అది కూడా బిషప్ గారి పైన పోయాం. కారణం ఏంటంటే ఆయనకున్నటువంటి సర్టిఫికెట్స్ సరైనటువంటి కావని మేము కంప్లైంట్ ఇస్తే వన్ టౌన్లో, ఇది ఎఫ్ఐఆర్ అండి, ఈ వన్ టౌన్లో 18 సెక్షన్లు పెట్టి ఆయన పైన కేసు పెట్టారు, బిషప్ పైన.
బిషప్ పైన ఎంతకాలం క్రితం?
ఇది 2 ఇయర్స్ అయింది, 21/7/2022 ఇది ఫైల్ అయింది. కోర్టులో కేసు జరుగుతూ ఉన్నది, హైకోర్టులో కేసు జరుగుతూ ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాకు ఓటు తీసే ఉద్దేశంతో సర్కులర్ ఇచ్చారు. దీంట్లో మేము సంస్థ పైన పోలేదు, వ్యక్తిగతంగా నీకున్నటువంటి లోపాలను మేము చూపిస్తూ కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, కేసు హైకోర్టులో నడుస్తూ ఉంది. అది మా వ్యక్తిగతం. ప్రతి పౌరునికి అన్యాయం జరిగితే కోర్టుకు పోయే అధికారం ప్రతి పౌరునికి భారతదేశంలో ఉన్నది. కానీ ఉద్దేశపూర్వకంగా లెటర్ ఇచ్చావు. నేను ప్రశ్నిస్తున్నా, ఈ విక్టర్ రాజ్ అనేటటువంటి వ్యక్తి మా పైన కేవేట్ వేశాడండి కోర్టులో, ఈ విక్టర్ రాజ్ పాస్టర్. మరి ఈయన మా మీద కోర్టులో వేసినప్పుడు ఇతనికి ఓటు హక్కు ఉందా అని మీ ద్వారా ప్రశ్నిస్తున్నా. మాకైతే సర్కులర్ ఇచ్చావు, ఓటు తీసేశావు. ఈయనకు మరి ఓటు ఉంది, ఈయనకు హక్కు ఉందా ఓటు హక్కు అని మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నా. ఈ విధంగా వన్ సైడెడ్ ఓటర్ లిస్ట్ తయారు చేసి వారికి అనుకూలమైనటువంటి మెజారిటీని తెచ్చుకొని దాదాపుగా 22 సంవత్సరాలు ఒకే పాస్టరేట్ కమిటీ ఈ విధంగా మోసపూరితంగా కొనసాగుతూనే ఉంది. ఏమండి కొనసాగడం అంటే వారి దగ్గర డబ్బులు ఉన్నాయి. 3 సంవత్సరాలకు చర్చి యొక్క బడ్జెట్ 5 కోట్ల రూపాయలు. 3 సంవత్సరాలకు చర్చి బడ్జెట్ 5 కోట్ల రూపాయలు. 5 కోట్ల రూపాయలలో 5 లక్షలు మిగులు బడ్జెట్ ఉంది, మిగతంతా ఖర్చు. ఆ ఖర్చు ఏ డెవలప్మెంట్ లేదు. ఆనాడు మేము నిర్మించినటువంటి చర్చి తప్ప ఫర్దర్గా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. మరి ఈ డబ్బంతా దుర్వినియోగం అవుతూ ఉంది. ఈ దుర్వినియోగమైనటువంటి డబ్బును మేము ప్రశ్నిస్తే మా పైన కొట్టడానికి, తిట్టడానికి అటెంప్ట్ వాటారని ఇతను కేసు పెట్టాడు.
కైతను. కానీ వన్ టౌన్లో వాళ్ళు ఎంక్వైరీ చేసి మా దగ్గర అవి క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవన్నీ చూసి వాళ్ళు ఏం కేసు పెట్టలేదు. రిలీజియస్ దాంట్లో పెద్దగా ఇప్పుడే ఈ మధ్య కాలంలోనే క్యాంబల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారిని తీసేయడం, అక్కడ గొడవ జరగడం, ఇవన్నీ జరిగినాయి. కాబట్టి పోలీసు వాళ్ళు కూడా చాలా న్యాయబద్ధంగా వారికి అన్ని సాక్ష్యాధారాలు ఉంటేనే కేసు పెడుతున్నారు. ఆయన ఇచ్చిన కంప్లైంట్ను కూడా వాళ్ళు విచారించారు, ఎలాంటిది జరగలేదని కేసు దయతో పెట్టలేదు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు, ప్రేమతో విరోధిని కూడా ప్రేమతో ఆహ్వానించవలసిన వీళ్ళు రాజకీయ నాయకుల కంటే ఇంకా పై స్థాయిలో రాజకీయాలు చేస్తూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు, దానికి బడ్జెట్ లేదు, తర్వాత అకౌంట్స్ లేవు.
22 సంవత్సరాలు.
22 సంవత్సరాల నుంచి వాళ్ళే ప్రాపర్ అకౌంట్స్ లేకుండా డబ్బునంతటినీ దుర్వినియోగం చేస్తూ లంచాలు పై అధికారులకు ఇచ్చుకుంటూ కొనసాగుతున్నారు. దయచేసి ఈ ఎన్నికలు అక్రమంగా జరిగే ఎన్నికలను మీ ద్వారా ఫోకస్ చేసి మేము రేపు ఉదయము కలెక్టర్ గారిని కలవాలంటున్నాం. దయచేసి మీకు జోడించి చెప్తున్నా, ఉన్నటువంటి మా వాస్తవాలను మీ ద్వారా తెలియపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you so much.
Bishop పేరు ఏం పేరయ్యా?
Bishop పేరు Payyavula Isaac Varaprasad.
Isaac Varaprasad.
Isaac Varaprasad.
Payyavula Isaac Varaprasad.
Payyavula Isaac Varaprasad. V Victor Raj.
RVLP.
అంటే ఇప్పుడు ఓట్లు మొత్తము 800 కుటుంబ సభ్యులు చర్చిలో సభ్యత ఉన్న వాళ్ళందరూ ఓటు హక్కు
కొంతమంది మాత్రమే అప్లై చేశారు. ఎందుకు? అర్హత కలిగిన వాళ్ళు. అందరికీ ఎస్సీలు ఉన్నాయి, వాళ్ళు చేయలేదు.
చేయలేదు.
అర్హత కలిగినటువంటి వాళ్ళు 2% ఎస్సీ కానటువంటి కుటుంబాలు అప్లై చేశాయి.
అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే ఓటర్లకు సభ్య అర్హులు.
అర్హులు.
అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఎస్పీజీలో?
అలాంటి వాళ్ళు మీ ఎస్పీజీలో ఇప్పుడు ఓటర్ లిస్ట్ ప్రకారం 200 చిల్లర వేసినారు.
అంతేనా? 800 కుటుంబాల్లో 200 అర్హత ఉండేది.
అంతే. మా దాంట్లో అయితే కనుక 155.
154.
అంటే మిగతా వాళ్ళంతా ఎస్సీలే.
ఉంటారు.
ఎస్సీలు కాదు, ధైర్యం చేయడం లేదు.
అంటే 2%.
ఎందుకు మరి?
ఎందుకంటే ఉద్యోగాల్లో ఉన్నారు, 2% కట్టలేరు. ఎందుకు ఈ చర్చి రాజకీయాలు మాకు అన్నటువంటి భావన. ఈ కంపెనీకి ఎందుకు మాకు, ఏదో వస్తాం ప్రార్థన చేసుకుంటాం, మరుగులో ఉందాం, బాహటంగా ఎందుకు రావాలనేటటువంటి భావన. మేమేమంటే ఏదో కొంచెం యాక్టివ్గా ఉన్నాం, చర్చిని డెవలప్ చేస్తాం, ఆధ్యాత్మికంగా ఎదుగుదల, మా దగ్గర స్కూల్స్ ఉన్నాయి, ఆ తర్వాత హాస్పిటల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, వాటన్నిటినీ అభివృద్ధి చేయాలి. ఏమీ లేదు అసలు. నా 50 ఏళ్ళ చరిత్రలో ఇంత అద్దుమానమైనటువంటి పరిస్థితి, ఇంత అద్దుమానమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ నేను చూడనే లేదు.
అంటే 22 ఏళ్ళ నుంచి ఒకే వర్గం కొనసాగుతుంది.
ఒకే వర్గం, ఒకే వర్గం.
ఎవరు వాళ్ళ దానికి
22 ఇయర్స్. ఆ దానియల్ అనేటటువంటి వ్యక్తి కోశాధికారి, తన భార్యకు ఎస్సీ ఉంది, అయినా అతనికి ఓటు ఇచ్చారు. అలాగే మనోహర్ బాబు అనే సెక్రటరీ ఉన్నారు, అతని కుటుంబంలో చాలామంది ఉన్నారు, అతనికి ఓటు ఉంది. వాళ్ళు ఏంటంటే ఈ పాస్టర్స్ను, బిషప్ను మేనేజ్ చేసుకోవడం, డబ్బులు ఇచ్చుకోవడం, పబ్లిక్ ఓటర్స్ మాదిరి వీళ్ళకు కూడా డబ్బులు ఇచ్చుకోవడం, ఓట్లు వేసుకోవడం. పై మనన ఓటర్స్కు డబ్బులు, ఎవరిది డబ్బులు అంటే చర్చిదే, వాళ్ళ దగ్గర ఖజానా ఉంది. మాలాంటి వారి దగ్గర ఏముంది? మేము తలా 1000 రూపాయలు వేసుకున్నా 50,000 కాదు, మేమేం చేయగలుగుతాం? కనుక మాకు ఓటమినే గతి అయిపోయింది. అంటే కరెక్ట్ అయిన విధానంలో ఎన్నికలు జరగడం లేదు. అది జరగమని మేము ఎంత ఘోషించినా కూడా వారి ముందు చెల్లడం లేదు. ఇప్పుడు మన క్రైస్ట్ చర్చి వాళ్ళు కలెక్టర్ గారికి అర్జీ ఇస్తే మైనార్టీ కమిషన్, మైనార్టీ ఆఫీసర్ వచ్చి ఎంక్వైరీ చేస్తున్నాడు. రేపు మేము కూడా కలెక్టర్ గారిని కలవాలనుకుంటున్నాం. మరి దాని ద్వారా న్యాయం జరుగుతుంది. కోర్టుకు పోయే అర్హత మాకు లేదు, మా దగ్గర డబ్బులు లేవు. లక్షల రూపాయలు కోర్టుకు పెడితే కానీ రాదు. కనుక ఏదైనా దీంట్లో రావాలి. న్యాయం జరగకపోతే మళ్ళీ 3 ఏళ్ళు వెయిట్ చేయాలి.